Happy Sankranti, happy Sankranti అందరికీ. ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. మ్యాక్సిమం చుట్టుపక్కల అందరూ రాత్రి వేసి పడుకున్నారు. నాకేంటంటే కొంచెం ఎంత మార్నింగ్ అయినా సరే కానీ పొద్దున వేసుకోవాలనిపిస్తుంది అనమాట. సో ఒక్కసారి బయట చూద్దామని చెప్పేసి వచ్చిన. ముగ్గేయాలి కదా, ఒక్కరు కూడా లేరు అన్నమాట రోడ్ల మీద, ఎంప్టీ రోడ్స్. సో అట్లా నేనైతే రెడీ చేసుకుంటున్నాను ముగ్గేయడానికి. ఫోర్ అవుతుంది, స్టార్ట్ చేస్తా. ఎన్ని గంటలు పడుతుందో చూద్దాం. మ్యాక్సిమం ఫైవ్ సిక్స్ టూ అవర్స్లో అయిపోతుంది అనుకుంటున్నా. పెద్దగా ఏం వేయను, ఎందుకంటే నాకు హెల్పింగ్కి ఎవరు ఉండరు కాబట్టి, నేను ఒక్కదాన్నే వేయాలి కాబట్టి. సో మ్యాక్సిమం వీలైనంత తొందరగా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తా. ఎంత తొందరగా కంప్లీట్ చేయడానికైనా మనం double lines, second time first time అవన్నీ వేయాలి కాబట్టి టూ అవర్స్ అయితే పడుతుంది. సో సిక్స్ అవుతుంది అనుకుంటున్నా. సో స్టార్ట్ చేసేస్తున్నా. నా ముగ్గునైతే ఎట్లుందని చెప్పేసి చూసేయండి. ఫోర్ థర్టీకి స్టార్ట్ చేసిన. నాకు సూపతి ఎవరన్నా వస్తారేమో అనుకుంటే ఎవరు కూడా రాలేరు. ఇప్పుడు ఇప్పుడు అక్కడక్కడ కొన్ని ప్లేసెస్లో అయితే కనిపిస్తున్నారు. సో నా ముగ్గు అయితే ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి ఒక్కసారి చూపించాలా. ఇట్లా అన్ని కలర్స్ ఒక దగ్గర పెట్టుకొని తెచ్చుకున్నా, ఒక్కసారి చూడండి. ఈ పార్ట్ అయితే అయిందన్నమాట. ఇంకా ఒక ట్వంటీ పర్సెంట్ అయింది అంతే. హాఫ్ అన్ అవర్ పైననే పట్టింది దానికి. సో ఇప్పుడు ఇంకా పెద్ద ముగ్గు వేయాలి ఇక్కడ. సో ఇంకా పెద్ద ముగ్గు ప్రాసెస్ స్టార్ట్ చేస్తా. దీనికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుండొచ్చు అనుకుంటున్నా. మొత్తం ముగ్గు కోసం వెయిట్ చేయండి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ప్రతిసారి ఎక్స్పీరియన్స్ అవుతుంది కానీ నేను మళ్ళీ ఇట్లనే చేస్తా. పొద్దు పొద్దున అసలు దోమలు ఏదో పగబట్టిన వాళ్ళ లెక్క చేస్తున్నాయి అనమాట. నన్ను అస్సలు ఏనిస్తలేదు. సో కుట్టినా సరే అని చెప్పేసి ఇంకా మొత్తానికి ఇంత బ్యూటిఫుల్గా అయితే వేసుకున్నాను అనమాట. అండ్ పనులు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా మస్తు అప్రిషియేట్ చేస్తారు అనమాట. ఇట్లా పొద్దున వేసుకోవాలి, మంచిగా అనిపిస్తుంది పండగ రోజు అని చెప్పేసి. సో ముగ్గు కూడా మంచిగా అనిపించింది అని చెప్పేసి పొద్దు పొద్దున కామెంట్స్ ఇస్తూ పోతున్నారు. సో ఈ సంక్రాంతి అయితే మస్తు హ్యాపీ అనిపిస్తుంది.
సిక్స్ అయితే అయ్యింది. కరెక్ట్గా రెండు గంటలు పట్టింది అనమాట ఇక్కడ అక్కడ వేయడానికి. సో ఇది వితౌట్ అవుట్లైన్ అనమాట. అవుట్లైన్ వేసిన తర్వాత అద్దరిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి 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 ఫోన్లో చూసుకుంటే వేయడం మనతో కాదని చెప్పేసి ఓన్ క్రియేషన్ అనమాట, వచ్చినట్టు వేసేసిన. సో కుంకుమ, పసుపు, పూలకి పింక్ కలర్, ఆకులకి గ్రీన్ కలర్, దీపం కుందులకి మట్టి కలర్, దీపం వెలుగుతూ ఉంటుంది కాబట్టి ఆరెంజ్ కలర్, అట్లా ఆలోచించి వేసేసిన అనమాట. సో అవుట్లైన్ వేద్దాం. సో అవుట్లైన్ కూడా కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ లుక్ చూపిస్తా. సో స్ట్రీట్ లైట్ అయితే ఆఫ్ చేస్తారు అనమాట. Thank God నాది ముగ్గు అయిపోయేలోపు ఆఫ్ చేయొద్దు అనుకున్నా. సో ఇటు సైడ్ అయితే కంప్లీట్ అయింది, ఇంకా అటు సైడ్ కావాలి. ఒకసారి అవుట్లైన్ వేసిన తర్వాత చూడండి, చెప్పినా కదా అవుట్లైన్ వేసినాక ముగ్గు లుక్కే మారిపోతుంది. సో ఇంకా దీనికి ముగ్గు మొత్తానికి అవుట్లైన్ చేయాలి ఇప్పుడు. నా ఫైనల్ ముగ్గు లుక్ అయితే ఇదన్నమాట. సో ఆల్రెడీ ఓపిక అనేది అయిపోయింది. అటు సైడ్ అయితే సింపుల్గా వేసేద్దాం అనుకుంటున్నా. అండ్ అటు ఇది మెయిన్ రోడ్ మీద కాబట్టి ఫొటోస్ తీసుకున్నంతసేపే మంచిగా ఉంటుంది. సో ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదనమాట. అట్లా ఇంకొక సైడ్ అయితే ఇట్లా కానిచ్చేసిన అనమాట. సో ఇది మా సంక్రాంతి ముగ్గు. ఇంతకంటే బాగా వేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు, కాకపోతే ఎవరి ముగ్గు వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది కదా. సో ఎవరి హెల్ప్ హెల్ప్ లేకుండా తీసుకోకుండా, ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఇట్లా ముగ్గు వేసుకోవడం అంటే నాకు మస్తు ఇష్టం అనమాట. ముగ్గనే కాదు, ఏ పనిలో అయినా ఒక్కరం చేసిన సక్సెస్ వేరే ఉంటుంది కదా, అది ఎట్లా వచ్చినా సరే. సో ఎట్లా వచ్చింది చెప్పండి, నా ఓన్ క్రియేటివిటీ. లేదు అటు జరుగు ఒకసారి, అటు జరుగు. అమ్మ నాలుగింటికి లేచి ముగ్గేస్తే బిడ్డ వచ్చి ఇలా ఫోటోలు దిగుతూ వీడియోలు దిగుతూ ఫైనల్ టచ్ ఇస్తుందన్నమాట. Thank you అమ్మా, thank you so much. మా పాప మమ్మీ చాలా కష్టపడ్డది కింద అని చెప్పేసి పైన హెల్ప్ చేయడానికి అయితే వచ్చిందనమాట. సో కలరింగ్ చేస్తుంది. ఇట్లా పైన పైన వేసేసేయి, ఇట్లా చిట్టు చిట్టు చిట్లు వేసేసేయాలి అంతే. ఈ మమ్మీ ఎలా చేస్తుంది చూడు.
మూడేళ్ల పిల్లుంటే ముంత కాసరా అని చెప్పేసి ఏదో సామెత ఉంటుంది కదా, సో అట్లా అనమాట. చాలా పనుల్లో హెల్ప్ చేస్తుంది మా పాప. అవునా ఈషా? గుడ్ గర్ల్ మా పాప, బంగారు తల్లి. సో ఇంకా ఓపిక అయితే అయిపోయింది అనమాట. ఒక చిన్న ముగ్గు అయితే ఇక్కడ వేద్దాం అనుకుంటున్నాం అంతే. దట్టు మా పాప హెల్ప్ చేస్తుంది. ఇంకా సింపుల్గా చిన్నగా. Next good job. Next ఎంత నీట్గా నేనన్నా పైన పైన పోసేస్తున్నా కానీ అసలు ఎంత నీట్గా వేసిందో. కింద పెట్టేసుకో డబ్బాని, ఆరెంజ్ కలర్ డబ్బాని కింద పెట్టేసుకో.
అయిపోయిందా?
మొత్తం అన్ని వేరే వేరే కలర్స్ వేస్తావా? సరే చేసి తీసుకో. ఏ కలర్ వేస్తే ఆ కలర్ కింద పెట్టేసుకో. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. బుక్కులలో క్రేయాన్స్ వేస్తూ ఉంటే ఏమో అనుకున్న కలర్స్ కానీ ఇట్లా కూడా. అట్లా ముగ్గులు వేసుకునేసరికంటే చాలా టైర్డ్ అయిపోయినాం అనమాట. నేను డే వ్లాగ్ మొత్తం చేయాలనుకున్నా, యాక్చువల్గా మర్చిపోయినా మధ్యలో వంట చేసేటప్పుడు ఇంకా తినేటప్పుడు అట్లా చేద్దాం అనుకున్నా. సో ఇంకా మంచిగా నాన్ వెజ్ వంటలు అయితే వండేసుకొని హ్యాపీగా తినేసి ఇంకా అలసిపోయినాం కదా, ఆబ్వియస్లీ నిద్ర వస్తుంది. సో హ్యాపీగా రెండు మూడు గంటలు పడుకొని అప్పుడే లేచినాం అనమాట. సో ఇంకా అప్పటికి చాయ్ టైం అయింది. అండ్ మా ఊళ్ళో అయితే కైట్స్ ఎగరేయడానికి అయితే పైనకి వెళ్ళారు అనమాట. అండ్ పిల్లలకి స్నాక్స్ అని చెప్పేసి యాపిల్స్ అయితే కట్ చేసుకొని అట్లా వెళ్తున్నా. సో చూసేయండి ఏం చేస్తాం.
సో అట్లా సంక్రాంతి అయితే ఇట్లా గడిచిపోయింది అనమాట. సో ఏమేమి చేసినా అని చెప్పేసి తర్వాత చెప్తా. సో మా పిల్లలు అయితే కైట్ ఎగరడానికి పోయిండ్రు. సో రిజల్ట్ కింద చేసి డైరెక్ట్గా పోయారు, వాటర్ కూడా తాగలే. వాటర్, యాపిల్, నాకు మా ఆయనకి చాయ్ తీసుకొని అయితే పైకి వెళ్తున్నా. సో వాళ్ళు ఏం చేస్తారో చూసేద్దాం, let's go.
So అట్లా పైనకైతే వచ్చేసిన అనమాట. మామూలు కైట్లు ఎగరేస్తారు. ఎవి రేంజ్ కైట్స్ ఏవి? కైట్స్ అన్నీ ఏవి అసలు? అన్నీ పోయినాయి. నేను చలువు పైకి లేపు.
Biggest kite.
ఎగరేస్తావా కైట్?
నేను ఎగ్గేస్తున్నాను.
అట్లా పైకి అయితే వచ్చేసి ఇంకా షేరింగ్ చేసేసుకొని హ్యాపీగా చాయ్ అయితే తాగుతున్నాం. అండ్ మా పిల్లలకైతే యాపిల్స్ ఇచ్చేసిన అనమాట. సో యాక్చువల్గా ఈరోజు మంచిగా గాలి వస్తుంది. అండ్ నేను వచ్చేసరికి ఆల్రెడీ రెండు కైట్స్ అయితే పోయినాయి అన్నమాట. సో ఒకటి కాట్ అయిపోయింది, ఇంకొకటి ఏమో తెగిపోయింది సంథింగ్. మొత్తానికైతే ఇంకొక కైట్ ఉంది. సో ఫ్లయింగ్
చెప్పవా?
ఏంటి డాడీ చంపుతాడు కానీ వామ్మా ఎన్ని ట్యాంకుల పైన.
అక్కడ ట్యాంక్ పైన జనాలు, ఇక్కడ టెర్రస్ పైన జనాలు, పని కైట్లు మాత్రం లేవన్నమాట పైన, ఎందుకంటే గాలి వస్తలేదు, పెద్ద బిస్కెట్. సో మా వాళ్ళు కూడా ఇంకా రిలాక్స్ అయిపోయారు. ఏ లైట్ వస్తుంది, గాలి వస్తుంది, అందరూ అట్లా ట్రై చేస్తున్నారు. కాకపోతే మామూలుగా ఎప్పటంతా హడావిడైతే లేదనడం సంక్రాంతి. ఇక మా కార్పొరేటర్ వాళ్ళైతే డీజే పెట్టి మరీ ఓ ఫుల్ కైట్స్ ఎగరేస్తారు. అట్లా గాలి కోసం వెయిటింగ్ అనమాట. ఏమైంది షా? అన్నకి హెల్ప్ చేయపో వెళ్ళు. గాలేమో లేదు పాప, మా వాడు కష్టాలు పడుతున్నాడు. ఈషా హెల్ప్ చేయి అన్నయ్యకి, అది ఎగిరైపోని మొన్న ఎగిరేసినావు చూడు, అట్లా ఎగిరే. Yes yes good job Reyansh, అట్లే ట్రై చేయి. చుక్కంతా కూడా అసలు గాలియే లేదు. అందరూ ఆ బంగ్లా పైన కూడా ట్రయింగ్, అసలు పైకే పోవట్లేదు కైట్స్. ఒక్క కైట్ అంటే ఒక్క కైట్ కూడా లేదు. ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఈ టైంలో కైట్స్ అన్నీ ఫుల్గా ఉండాలి, ఒక్క కైట్ కూడా కనిపిస్తలేదు.
అమ్మ కైట్ స్త్రీ మీద పడ్డది అక్కడ.
చెట్టు మీద పడిందా? మనదే మా కైట్, రెండు చెట్టు మీద పడ్డాయి మా కైట్లు, అట్లా ఎగిరిపోయి. మా బాబు కీప్ ట్రయింగ్ అనమాట.
నువ్వు ఏం తింటున్నావు మమ్మీ? నువ్వు నువ్వు యాపిల్ తింటున్నావా?
యాపిల్ తీసుకో.
యాపిల్ తీసుకోవాలా? నువ్వు తీసుకుంటావా? నో
నా
ట్రై చేయకు. రాదు నన్ను అసలు బరువు పతంగ ఎగురుతలేదు, హల్కా పతంగ ఎగురుతలేదు.
అరే మళ్ళీ గది కట్టి మళ్ళీ ఎగిరేయమంటే నాకు అర్థం కాదు రే నువ్వు బ్యా అనిపిస్తలేదు. అట్లా ట్రై చేస్తాడు మా ఆయన. మరి
అది ఓన్లీ సాంగ్, వీడియో కాదు,
సాంగేనా వీడియో కదా?
Song.
Keep trying keep trying Reyansh, waste డాడీని హెల్ప్ చేయమని చెప్పు అనవసరంగా.
అట్లా మొత్తానికైతే గాలి లేదు, అందుకని చెప్పేసి ఇంకా కిందికి వెళ్ళిపోతున్నాను అనమాట. నేను వచ్చే లోపు అయితే ఒక్క కైట్ అయితే ఎగిరిందంట. సో ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నట్టుంది, కానీ బాబు గారు చాలా బిజీ అనమాట, వెళ్ళాలి, అందుకని చెప్పేసి ప్యాకప్ let's go నాన్న దా. ఇప్పుడు ఇప్పుడు పైకి ఎగురుతున్నాయి, కొంచెం గాలి స్టార్ట్ అయింది కానీ మాల్ కిందికి వెళ్ళిపోయినారు ఇక. సో ఇది యాక్చువల్గా ఈరోజు మంచిగా వ్లాగ్ చేద్దాం అనుకున్నా, ఫుల్ ముగ్గులు వేసేసరికంటేనే టైం అంతా గడిచిపోయింది అనమాట. సో తొందర తొందరగా ముగ్గులు వేసుకొని పూజ చేసుకొని కడపలు కడిగి గొబ్బెమ్మలు పెట్టి, ఇంకా మేము యాక్చువల్గా కొంచెం డిఫరెంట్గా చేస్తాం, అంటే చాలామంది అట్లానే చేస్తుండొచ్చు. తెలంగాణలో అయితే ఆవు పేడతోటి గొబ్బెమ్మలు చేసి కడపల మీద నవధాన్యాలు పోసి జీడిపళ్ళు రేగుపళ్ళు పువ్వులు పెట్టి పూజ చేస్తారనమాట కడపలకి కూడా, అండ్ ముగ్గులలో కూడా పెడతారు. సో అట్లా అవన్నీ చేసి వంట చేసుకొని తినేసరికి అంటే ఫుల్ అలసిపోయాను అనమాట. అస్సలు వీడియో చేయాలన్న ఆలోచన కూడా రాలేదు. అండ్ వీడియో చేస్తే మనకి మళ్ళీ టైం కూడా సరిపోదు కదా, అందుకని చెప్పేసి ఇంకా వీడియో అయితే చేయలేదన్నమాట. సో హ్యాపీగా ఫుల్గా అలసిపోయి పడుకునేసరికి ఫోర్ థర్టీకి అయితే మెలకు వచ్చింది. సో చాయ్ పెట్టుకొని అట్లా పైకి అయితే వచ్చిన. సో ఇట్లా చాయ్ తాగినాం కానీ గాలి అయితే రాలేదు. సో నెక్స్ట్ రేపు అయితే ఎగరేద్దాం అంటున్నారు, ఎందుకంటే మా వాళ్ళకు కైట్స్ ఫ్లయింగ్ అంటే మస్తు ఇష్టం అనమాట. సో ఇప్పుడు ఇప్పుడు కొంచెం గాలి స్టార్ట్ అవుతుంది. నాన్న ఎగరేస్తావా? చూద్దాం. పాపం ఏవేవో ట్రయల్స్ చేస్తున్నాడు బిడ్డ. మళ్ళీ అది కడతావా? నడు ఫైవ్ థర్టీ అవుతుంది, పద వెళ్దాం పద నాన్న. మరి ఏం చెప్తున్నాను పద. వస్తుంది గాలి కానీ కొంచెం స్టార్ట్ అయింది, లైట్గా వస్తుంది. ఇక వాళ్ళు కూడా పైన ఇప్పుడిప్పుడే ఎగరేస్తూ ఉన్నారు. సో అందరూ పెంట్ హౌస్ పైకి ఇప్పుడిప్పుడు వస్తుంటే మా వాళ్ళేమో ఫోర్ థర్టీకి ఏమో వచ్చారు, ఇప్పుడు వెళ్ళిపోతున్నారు అనమాట. ఏమైంది షా? చేది చిన్నగా ఇప్పుడైతే కైట్స్ స్టార్ట్ అయినాయి ఫ్లయింగ్. అక్కడక్కడక్కడక్కడక్కడ ఇప్పుడు గాలి వస్తుంది. ఒక్కసారి గాలి వచ్చుడుతోనే రెడీగా ఉన్నారు అందరూ కైట్స్ ఫ్లయింగ్ చేయడానికి, ఎగరేస్తూ ఉన్నారు. వాడు కూడా అట్లా ట్రై చేస్తున్నాడు, కొంచెం వచ్చేసినా కూడా ఎగరేస్తాడు. సో చాలా రోజుల నుంచి అయితే ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట ఎగరేయడం. అట్లా ఇది మా కైట్స్ ఫ్లయింగ్ అనమాట. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ సంక్రాంతికే పైనకైతే వస్తాం మేము. పిల్లలు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు పెంట్ హౌస్ వాళ్ళని వీళ్ళని కలవడానికి, కానీ నేనైతే అసలు ఇయర్లీ వన్స్ సంక్రాంతికే, ఇఫ్ పైన వాళ్ళ దాంట్లో ఇక్కడ ఏదైనా ఫెస్టివల్ ఉంటే వస్తుంది తప్పితే పెంట్ హౌస్ అయితే నేను అస్సలు రానమాట. సో సంవత్సరానికి ఒకసారి మొత్తం అంతా మాంజా చుట్టేసి పెట్టేస్తాడు అనమాట. రోజు అట్లా అలవాటు అయిపోయింది. ఫైనల్గా కనుమ రోజుకైతే ఎగురుతుందేమో చూద్దాం. మా ఆయన వచ్చిండు.
కైట్ కష్టాలు. ఈరోజు గాలి మంచిగా వస్తుంది కదా. కమాన్ రేయాంష్, ఈషాకి ఎగిరేపి. చాలా కైట్స్ కూడా కనిపిస్తున్నాయి పైన. మంచిగా డీజేలు పెట్టుకొని డాన్సులు చేసుకుంటూ కైట్స్ ఎగరేస్తున్నారు. మాకైతే ఎవరిదో డఫా అయిన కైట్ మాకు దొరికింది అనమాట. సో మనం పది కైట్లు కొనుక్కున్నా కూడా ఇట్లా తీరే తీ ఒక్క కైట్ వేరేటోళ్ళది మనకు దొరికితే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది కదా.
డాడీకి వచ్చేసింది.
మా బాబాయ్ అయితే మస్తు హ్యాపీ ఫీల్ అవుతాడు. ఎందుకో మా ఆయన ట్రై చేయండి. ఏం రే అంచా తీసే ఈ కైట్ వేసుకో. ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నాడు మా బాబాయ్ అయితే. వామ్మ వాయ్యో. ఈశా నువ్వు ఏం చేస్తున్నావు? ఫస్ట్ ఇగో థ్రెడ్ కూడా ఉంది రా, మాంజాదారం మంచిగా ఉంది, జుట్టుకోవాలి. ఎంత దూరం ఉందో ఇది. ఇగో మాంజా, బా మంచి గాలి వస్తుందిరా ఈరోజు అయితే. నీ లక్కీ హైలైట్ వస్తుంది గాలి ఈరోజు. సంక్రాంతి రోజు రాలేదు కానీ కనుమ రోజు సక్సెస్. సో దొరికిన దారాన్ని ఏదో ఒక పాత మా చరకా ఉందన్నమాట, దానికి చుడుతుంది. ఎందుకంటే మా రెండు చరకాలు బిజీగా ఉన్నాయి. సో అందుకని చెప్పేసి బా హైలైట్ వస్తుంది గాలి. దూరంగా ఎగరేయాలండి. ఒకసారి ఇట్రా, నేను ఎగరేస్తా. ఇట్లా పైన కంట నువ్వు ఎగిరే ఇట్రా. ఓ ఫుల్ మాంజాదారం వస్తుంది మాకు ఈసారి.
ఫుల్లా
ఇగో చాలా ఎంత దారం. సో ఇట్లా వేరేటోళ్ళ మాంజా దారం, వేరేటోళ్ళ కైట్లు దొరికితే కూడా ఇట్లా హ్యాపీ ఫీల్ అయ్యేటోళ్ళు ఉంటారని నిజంగా చెప్పండి. ఎందుకంటే మేమైతే నిజంగా చెప్తున్నాం, చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. మనం పది పది కైట్లు కొనుక్కున్నా ఒక్క కైట్ వేరేటోళ్ళ దొరికితే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో నా మాటలకి మా వాళ్ళు అయితే నవ్వుతున్నారు. మా యాక్చువల్గా సంక్రాంతి రోజు అందరు బిజీగా ఉన్నారేమో కానీ ఈరోజు అయితే మస్తు ఖాళీగా ఉన్నారు. అమ్మ నిజంగా నిన్న కూడా లేవు తెలుసా ఎన్ని కైట్లు. సో ఇట్లా ఒక పాత చెరకకి దారం అయితే చుడుతున్నా. ఎందుకంటే మనం ఇట్లాంటి చిన్న చిన్న హెల్ప్లు చేస్తాం అన్నమాట వచ్చి. ఏంది మంచి కావాలా?
డాడీ కావాలంట.
ఇగో దీన్ని జుట్టినా మొత్తం
డాడీ డాడీ మమ్మీ చుట్టుతుంది. అయితే ఇట్లా
కట్టిందా దానికి? కట్టిందా?
అయ్యి కట్టలే డాడీ, రా డాడీ, మమ్మీ ఇక్కడ కడుతుంది.
జరా జర పైప్ మీకేం తీయచ్చు రే అంటున్నావు, ఆగు.
ఎంత ఉంది?
ఓ చాలా ఉంది. ఫైనల్ గా మా కైట్ is flying
అది ఎగిరిపోగల చూడు, అది అయిపోతుంది.
అయిపోయిందండి.
ఇక్కడ రా, ముడి కట్టు.
అయ్యో దొరికిన దారం అయిపోయింది అప్పుడే. మన దారం అటాచ్ చేయి. వావ్, అబ్బా ఎన్ని రోజుల నుంచి ట్రై చేస్తా అంటే నేను రాకముందు అయితే ఎగిరింది, కానీ నేను వచ్చిన తర్వాత ఒక్క కైట్ కూడా అసలు ఆకాశంలోకి పోలేదన్నమాట. అమ్మాయ్య మొత్తానికి ఎలా పోయింది. యాక్చువల్గా చూడండి, రోజు నిజంగా అందరు బిజీగా ఉన్నట్టున్నారు ఇంట్లో ఫ్యామిలీ తోటి. సో ఈ రోజు అయితే మరి గాలి లేదన్నా తెలియదు, కానీ మా సైడ్ అయితే గాలి లేకుండే, మీ సైడ్ ఉండేనా సంక్రాంతి రోజు చెప్పండి. సో మా వల్ల కైట్ ఫైనల్గా ఎగిరింది. చ వెళ్ళిపోయిందా, వస్తుందా? బ్యూటిఫుల్ వ్యూ అసలు, ఇట్లా కొంచెం కనిపించినుండే వెళ్ళిపోయింది. ఈ ప్రైయింగ్ ర్యాంష్.
కదా.
సో ఫైనల్గా మాదొక కైట్ అయితే ఫ్లై అయిపోయింది.
సరే సరే, ఒకటి
ఆ ఎల్లోది బాగానే పోతాయి కదా, ఎల్లోది వేయండి.
నీకు తీసేసుకున్నా, నీకొద్దా? సరే పట్టు. మళ్ళీ అది పడుతుంది కింద, కింద పడుతుంది. మరి నేను తినొద్దా?
గాలి అంటే ఇది అసలు అద్భుతంగా వస్తుంది ఈరోజు అయితే గాలి. అది మా సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే ఇట్లా అయిపోయినాయి అనమాట. సో మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. ఏదో సింపుల్గా అట్లా గడిపేస్తాం మేము, ఎక్కువ ప్లాన్స్ ఏమి ఉండవు అనమాట. ఇషా ఏం తింటున్నావు? గ్రేప్స్ తింటున్నావా? అమ్మా ఇటు చూడు, గ్రేప్స్. ఇట్లా పైనకు వస్తే ఏదో ఒక ఫ్రూట్స్ ఉండాలా, యాపిల్ అన్నా గ్రేప్స్ అన్నా ఏదో ఒకటి ఉండాలన్నమాట. వ్యూ క్యాప్చర్ చేయలేకపోయినా అనుకున్నా, కాకపోతే పైన మేఘాల నుంచి అట్లా కిందికి వచ్చేస్తుంది సన్. వావ్, ఇది చూడు అసలు ఎంత క్లియర్గా కనిపిస్తుంది కిందికి పోయేది. రేయాన్ చూడు, ఆ సన్ చూడు మెల్లగా కిందికి ఎట్లా వస్తున్నాడు చూడు, మేఘాల నుంచి సన్ కిందికి వస్తుందా, మేఘాల మీదకి వస్తున్నాయా? వావ్ వావ్ వావ్, అట్లా మొత్తానికి ఎంత బాగా వస్తుంది తెలుసా వ్యూ అసలు. మొత్తం ఒకసారి కనిపిస్తాడేమో చూద్దాం. వావ్,
ఈ గ్రిల్ కూడా దగ్గరికి.
ఏంది రేయాన్ష్ పోదామా ఇంకా ఎగరేస్తావు ఈరోజు? సో అట్లా సంక్రాంతి అయితే మాకు ఇట్లా గడిచిపోయింది. ఈ రోజు ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye. Don't forget to subscribe my channel.
Thank you so much for watching my video. Don't forget to subscribe my channel.